హాయ్ అండి అందరికీ, మీరు ఎలా ఉన్నారు? మాకైతేనండి గత వారం నుంచి వాన పడతానే ఉంది. జనం అయితే అల్లాడుతూనే ఉన్నారండి. నిన్న ఈరోజైతే కొంచెం ప్రశాంతంగా ఉందిలే అనుకుంటే, కొంచెం తగ్గుముఖం పట్టింది అనుకుంటే మరలా మొదలైందండి. ఇంకా జనానికి తీవ్రమైన ఇబ్బందులతో పాపం ఎదుర్కొంటున్నారు. కొంతమందికి అయితే ఇళ్లలోకి నీళ్ళే వచ్చేసినాయండి. వండుకోవడానికి లేదు, పడుకోవడానికి లేదు, ఉండటానికి లేదు అన్నట్టుగా అయిపోతుంది. మరి చాలా మంది బిడ్డలు అల్లాడుతున్నారు. ఇళ్ళల్లోని ఇంట్లో సొంత ఇల్లు ఉన్న దారి వేరు, ఎక్కడో వాళ్ళు పెట్టిన దాకా ఉండి ఎదురు చూసి వాళ్ళు పెట్టిన తర్వాత తినేది వేరు, మన ఇంట్లో మనం వండుకొని ఉన్న దారి వేరు. కానీ కొంచెం పల్లంగా ఉండటం మూలాన అందరి ఇళ్ళలోకి ఇళ్ళ నీళ్ళు వచ్చేసినాయి. ఆ నీళ్ళ వల్ల ఎంత ఇబ్బందులు అంటే అన్ని ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఆ రోజుకి ఆ రోజు తెచ్చుకుని ఆ పని చేసుకొని తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కష్టమైతే మరీ అసలు వాళ్ళని చూస్తుంటే చాలా బాధగా ఉందండి. చాలా వరకు చేతనైన సహాయం అందరూ చేస్తూనే ఉన్నారు. మరి ఈ వానలు అయితే మనల్ని వదిలిపెట్టేటట్టయితే కనపడట్లేదండి.